మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క మే మాసానికి సంబంధించి 2025 మనం ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూద్దాం. మే మాసంలో ముఖ్యమైన ఈవెంట్స్ మనకు వచ్చి మే 22 హనుమత్ జయంతి, మే 25 మాస శివరాత్రి, ఈ రెండు కూడా ముఖ్యమైన ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ప్లానటరీ పొజిషన్లో కూడా చాలా మార్పులు చేర్పులు మనకి మేలో చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మే 7వ తారీఖు వరకు కూడా గురుడు ఇక్కడ మేషరాశిలోకి ఆయన స్థాన మార్పు చెందుతూ ఉన్నారు. అలాగే తర్వాత రవి కూడా మే 13వ తారీఖు నుంచి రవి కూడా మారుతున్నారు. మే 15 the big planet Jupiter ఆయన కూడా వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నారు. అలాగే ఇక్కడ మే 30 మంత్ ఎండ్కి చూస్తే రాహుకేతువులు ఇద్దరూ కూడా ఈ రాశి వారికి సంబంధించి మంత్ ఎండ్కి రాహుకేతువుల ఇక్కడ స్థాన మార్పు కూడా జరుగుతుంది. కాబట్టి మొత్తంగా మే నెలలో సో మచ్ ఆఫ్ చాలా కదలికలు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. అలాగే మే 22, 23 చతుర్గ్రహ కూటమి, 29వ తారీఖు షష్టగ్రహ కూటమి. సో అలాగే ఏప్రిల్ 27 పంచగ్రహ కూటమి. సో ఇప్పుడు మే 22, 23 చతుర్గ్రహ కూటమి మనకు కనిపిస్తుంది. సో మేషంలో ఇక్కడ చూస్తే మేష వృషభాల్లో రవి యొక్క సంచారం, అలాగే బుధుడు మేషరాశిలోకి రావటం, గురువు గారు మిథున రాశిలోకి రావటం, కుజుడు నీచ రాశిలోనే ఆయన ఆ కుజస్తంభన కర్కాటక రాశిలో ఉంటుండటం, కేతు కన్యారాశిలో ఇక మాసాంతానికి సింహరాశిలోకి రావటం, మీన రాశిలో కూడా రాహు ఉండటం, మళ్ళీ మాసాంతానికి ఆయన కుంభంలోకి రావటం, మొత్తంగా శనిక ఆయన మీన రాశిలో సంచారం మొదలు పెడుతున్నారు. సో ఈ విధంగా మనం చూసినట్టయితే కనుక శుక్రుడు కూడా మే 31న మేషరాశిలోకి మారుతూ ఉన్నారు. సో కాబట్టి మే నెలలో మొత్తం 6 గ్రహాల యొక్క మార్పు అనేది మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ గ్రహస్థితుల ఆధారంగా మే మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ద్వాదశ రాశుల వారికి చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి తృతీయంలో రాహువు, తృతీయంలో శని, తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో గురుడు, మొత్తంగా 5 గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది మకర రాశి వారికి. సో ఈ వారం అంటే ఈ మాసం చూసినట్టయితే కనుక మే మాసంలో కొన్ని షార్ట్ జర్నీస్ ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే కమ్యూనికేషన్ కూడా ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగ పరిస్థితులకి సంబంధించి కూడా కొంచెం మీరు స్పెషల్ ఎఫర్ట్స్ అనేవి పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంచెం కష్టపడే దానికంటే కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి వచ్చే ఆస్కారాలు ఇక్కడ మెయిన్గా కనిపిస్తున్నాయి. మే 22, 23 తారీఖుల్లో ఇక్కడ మనం చెప్పుకున్నట్టు షార్ట్ జర్నీస్ కానీ, సో ఇక్కడ వృత్తి రీత్యా కానీ ఇంకా మిగతా విషయాల రీత్యా కూడా కొంచెం ఎఫర్ట్స్, సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు మనకి మేజర్గా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే less concentration on job, more concentration on your domestical issues ఎక్కువగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఈ రాశికి మెయిన్గా ఈ మాసం చూసినట్లయితే రవి యొక్క సంచారం అటు చతుర్థంలోను ఇటు పంచమంలోను రెండిట్లో కూడా అంత అనుకూలంగా లేదు రవి యొక్క సంచారం. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి మొదటి 15 రోజులు కంపారిటివ్ ఏదైనా మొదటి 15 రోజులు మొదటి 2 వారాలు 4 వారాలతో పోలిస్తే కొంచెం అనుకూలంగా ఉందని చెప్పాలి. మకర రాశి వారికి ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. కానీ గురువు గారి యొక్క సంచారం షష్టమ స్థానంలో మొదలవుతూ ఉంది ఇక్కడ. కాబట్టి ఈ రాశికి ఏదైనా ఎనీ ఇంపార్టెంట్ వర్క్స్ ఏమన్నా ఉన్నా ఇన్వెస్ట్మెంట్స్ బేస్గా కానీ, పిల్లలకి సంబంధించి ఏదైనా డెసిషన్స్ తీసుకునే విషయంలో కావచ్చు, ఇంక ఇతరత్ర ఏదైనా విషయాల్లో కూడా ఈ రాశి వారికి మెయిన్గా మనకి మొదటి 2 వారాల్లో ఏమన్నా ఇలాంటి వాటికి సంబంధించి డెసిషన్స్ తీసుకోవటం చాలా మంచిది. సో డొమెస్టికల్ ప్రాబ్లమ్స్, గృహపరమైన సమస్యలు అంటే మీకు అటు వాహనాల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యుల ఆరోగ్యపరంగా కావచ్చు, సో కుటుంబపరమైన గృహపరమైన రెస్పాన్సిబిలిటీస్ రీత్యా కావచ్చు, కొన్ని మొదటి 2 వారాలు కూడా వాటి రీత్యా కొంచెం మానసిక ప్రశాంతత కొంచెం తక్కువగా ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే 15వ తారీఖు తర్వాత నుంచి 3-4 వారాల్లో మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో అయినా, ఉద్యోగంలో మీరు చూపించే క్రియేటివిటీ విషయంలో అయినా, మీ వర్క్ ఆఫ్ క్వాలిటీ విషయంలో అయినా, అవుట్పుట్ విషయంలో అయినా కొంచెం ఇక్కడ మనకి లో లెవెల్ సిగ్నల్స్ కొంచెం కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఈ మంత్లో మీరు ఏదైతే అవుట్పుట్ ఇవ్వాలనుకుంటున్నారో 15వ తారీఖు అంటే 3-4 వారాల్లో సో ఇక్కడ కొంచెం మీ యొక్క వర్క్ అవుట్పుట్ అనేది కొంచెం తక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇక్కడ మీ సెల్ఫ్ ఎఫర్ట్స్లో లోపం కాదు, ఇక్కడ ప్రజెంట్ ఉన్న పరిస్థితులు అలా ఉండే ఆస్కారం మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. సో దీనివల్ల మ్యారిటల్ లైఫ్లో కానీ, కుటుంబ పరంగా మరి ఫ్యామిలీ అన్నాక భార్య భర్త, ఇంట్లో అత్తగారు మామగారు పిల్లలు, సో ఈ జంజాటం అంతా ఉంటుంది కాబట్టి సో వీళ్ళ రీత్యా కానీ, ఎవరి రీత్యా కానీ, క్లోజ్ రిలేషన్స్ రీత్యా కానీ, వ్యాపారంలో పార్ట్నర్తో కానీ, ఫ్రెండ్స్లో కానీ ఎవరితో కూడా చిన్నపాటి చిరు పొరపచ్చాలు లాంటివి అనవసరంగా ఈగో డామినేటింగ్ నేచర్ వల్ల వచ్చే చిన్నపాటి క్లాషెస్ లాంటివి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. కుజస్తంభం జరుగుతుంది. కుజుడు ఎప్పటి నుంచి ఆయన అక్కడే ఉన్నారు. కర్కాటక రాశిలో నీచిపడి సప్తమం నుంచి ఆయన కదలరు. సో మకర రాశి వారికి ఇది పెద్ద మెయిన్ టాస్క్ అయిపోయింది. అనవసరంగా ఇంట్లో వాళ్ళతో గొడవపడి ఎక్కువగా మ్యారిటల్ లైఫ్లోను ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లోను ఎక్కువగా ఇక కుజుడు వల్ల ప్రాబ్లం అనేది ఇక్కడ సప్తమ స్థానంలో మనకి ఎరైవ్ అవుతుంది. దీనివల్ల అంటే బిజినెస్ పార్ట్నర్షిప్లో అయినా, మ్యారిటల్ లైఫ్లో భార్య భర్త మధ్య కానీ, ఇంకేదైనా సరే ఇలాంటి చిన్న చిన్న వాటి ఇష్యూస్ అనేవి వచ్చే ఆస్కారాలు మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం కుజుడి యొక్క సంచారం ఈ నెల కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి సప్తమ స్థానంలో జాగ్రత్త తీసుకోవడం అనేది అవసరం. సో ఇప్పుడైతే మే 15వ తారీఖు నుంచి ఇంకా గురుడు కూడా షష్టమ స్థానంలోకి వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి నెమ్మదిగా సిచ్యువేషన్స్ ఎలా చేంజ్ అవుతూ ఉన్నాయి ఏంటి, సో మే 15 ముందుకి తర్వాతకి మనకి అంత వర్క్ స్మూత్ ఉందా లేదా, మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్లో సపోర్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం చూసుకుంటూ వెళ్ళడం మకర రాశి వాళ్ళకి ఈ సమయంలో చాలా మంచిది. సో అలాగే ఫైనాన్స్ పరంగా చూస్తే ఇక్కడ నుంచి కూడా ఏలినాటి శని కంప్లీట్ అయిపోయి తృతీయ స్థానంలో శని ఎంటర్ అవటం, మెయిన్గా మీ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్ని బట్టి మీరు పడే కష్టం, మీరు పడే హార్డ్షిప్, ఇక్కడ నుంచి మీరు చూపించే ధైర్య సాహసాలు బట్టి మీ యొక్క ఆర్థిక పురోగతి అనేది డెవలప్ అయ్యే ఆస్కారాలు మనకి ఎక్కువగా మకర రాశి వారికి కనిపిస్తున్నాయి. సో జాబ్ రిలేటెడ్గా కూడా జాబ్ రిలేటెడ్ షార్ట్ జర్నీస్ ఉండొచ్చు, జాబ్ రిలేటెడ్గా కొంచెం ఎఫర్ట్ పెట్టాల్సి రావచ్చు. సో ఇక్కడ గ్రోత్ అనేది కూడా జాబ్లో ఈ మాసానికి సంబంధించి మీరు పెట్టే కృషిలోనే ఉండే ఆస్కారాలు ఎక్కువగా మకర రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈ రాశికి సంబంధించి సంతానపరమైన విషయాల్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లో మనం చూస్తే కనుక 3-4 వారాల్లో కొంచెం క్యారింగ్ ఉమెన్స్ ఎవరైనా ఉన్నా కొంచెం వాళ్ళు జగ్గ బెడ్ రెస్ట్గా ఉండటం మంచిది. ఇక్కడ పంచమ స్థానంలో రవి యొక్క సంచారం ఇన్వెస్ట్మెంట్స్కి కానీ సంతానపరమైన విషయాల్లోనూ ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది కాబట్టి. బట్ హైయర్ ఎడ్యుకేషన్ గురించి, ఫారెన్ ట్రావెల్ గురించి చూసేవాళ్ళు ఇక్కడ అన్ని గ్రహాలు కూడా చతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అయిపోయి ఈ మాసం చతుర్గ్రహ కూటమి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టే మీ గ్రోత్, మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టే మీ యొక్క అవుట్పుట్ అనేది ఎక్కువగా ఈ రాశి వాళ్ళకు ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశికి మెయిన్గా అర్ధాష్టమ రవి దోషం అనేది మెయిన్ చెప్పదగింది. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహద్యుతిం, ఈ రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం మకర రాశి వాళ్ళకి చాలా బెనిఫిటబుల్ అని మనం చెప్పాలి. చక్కగా ఆ రవికి ఆ మంత్రం చదువుకోండి. మే 15వ తారీఖు నుంచి మారబోతున్న గురుడికి గురుబలం తగ్గుతుంది కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురుడు అవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం, సో దత్తాత్రేయులు వారి పారాయణం మొదలు పెట్టడం మకర రాశి వారికి చాలా మంచిది. ఇక సప్తమంలో కుజుడు ఉండడం వల్ల కాపురంలో ఎటువంటి మనస్పర్ధల వల్ల అనవసరమైన చికాకులు రాకుండా ఉండడం కోసం ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, కుదిరితే కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా మకర రాశి వాళ్ళకి సంబంధించి. సో మొత్తంగా ఈ మే మాసం ఈ రాశి వారికి ఈ విధంగా ఉంది. ఇంకా వీళ్ళకి ఈ షార్ట్ జర్నీస్ ఏ సమయంలో ఎక్కువ ఉండొచ్చు, సిక్స్త్ హౌస్లోకి మారిన గురుడి వల్ల ఈ చేంజెస్ అంటే పాజిటివ్ నుంచి కొంచెం గురుడు కొంచెం స్థానబలం తగ్గుతుంది కాబట్టి సో ఈ చేంజెస్ రావటం వల్ల ఎఫెక్ట్ మనకి ఏ వారంలో ఏ డేట్స్ నుంచి ఎక్కువ కనిపించవచ్చు, సప్తమ కుజుడు వల్ల మనం అనుకున్నట్టు ఫ్యామిలీలో ఇలాంటి ఫైటింగ్ అట్మాస్ఫియర్ ఎప్పుడు ఉండొచ్చు. ఇవి మనం వీక్లీ ఫాలో అవుతుంటే వీక్లీలో ఆ డేట్స్ బట్టి పర్టికులర్గా ఆ వీక్లో ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.